Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి డిసెంబర్ 28, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో గురువారం రోజున జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఈ ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ కువైట్కి సంబంధించినటువంటి ఒక చిన్నారిని వాషింగ్ మిషన్లో వేసిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దాని తర్వాత తల్లిదండ్రులు అయితే ఆ ఏడుపులు విని ఆ బాబుని బయట తీసి హాస్పిటల్కి అయితే తరలించారు. కానీ కాపాడలేకపోయారు. చివరికి ఆ బాబు అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ ఘటన పైన కువైట్లో ఉన్నటువంటి ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి ఎంబసీ వాళ్ళు స్పందించడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయాడో బాబు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంతాపం అయితే తెలియజేశారు. అలాగే ఈ కేసు విచారణలో మేము పూర్తిగా సహకరిస్తాము అని చెప్పేసి ఎంబసీ వాళ్ళు అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ అంటే ఇంకా ఆ దేశానికి సంబంధించిన వాళ్ళకి ఇంకా వాళ్ళకి వాళ్ళ తరపున ఉండాల్సింది ఎవరు, ఇంకా ఎంబసీ వాళ్ళు. సో ఆ ఎంబసీ వాళ్ళు చెప్తున్నారు, మేము మీకు పూర్తిగా సహకరిస్తాం ఈ కేసులో, మీ దర్యాప్తు కొనసాగించండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఆ మహిళ తరపున కూడా ఇంకా వీళ్ళే కదా వకాల్తా పుచ్చుకోవాల్సి ఉంది. సో ఆ మహిళ తరపున కూడా వీళ్ళకి తగినటువంటి సపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ దర్యాప్తుకి మాత్రం పూర్తిగా మేము సహకరిస్తాము అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. గత కొద్ది రోజులుగా కువైట్ ఎయిర్వేస్ తన సర్వీసుల్ని లెబనాన్లోని బీరుట్కి ఆపివేసింది కదా. ఆ సర్వీసుల్ని మళ్ళీ తిరిగి డిసెంబర్ 31 నుంచి పునఃప్రారంభించినట్లు తెలియజేసింది. ఎందుకంటే ప్రస్తుతానికి అక్కడ పరిస్థితులు కొద్దిగా సద్దుమణిగాయి కాబట్టి విమాన సర్వీసుల్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నట్లు తెలియజేశారు. జాబ్రియా ప్రాంతంలో ఒక హత్య జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం కొద్దిగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కువైట్కి సంబంధించిన ఒక ప్రముఖ యాత్రికుడిని అదే ఏరియాలో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన మరొక పౌరుడు హత్య చేయడం జరిగింది. 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ యాత్రికుడిని హత్య చేశారు. సో దానికి గల కారణాలు ఏమిటి ఇవన్నీ కూడా ఇంకా తెలియాల్సి ఉంది. కాకపోతే హత్య జరిగిన వెంటనే ఆ సమాచారం అందుకున్నటువంటి భద్రతా అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆ వ్యక్తిని హాస్పిటల్ తరలించారు. కాకపోతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అంటే కాపాడలేకపోయారు. సో దీనిపైన కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దర్యాప్తులో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైతే హత్య చేశారో అతను అదుపులో తీసుకున్నారు కాబట్టి ఇంకా అతను దీనికి కారణాలు ఏమిటి, ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, దానికి గల కారణాలు ఏమిటి, సో ఎవరు తప్పు ఉంది ఏమిటి, ఇవన్నీ కూడా మనకి రానున్నటువంటి రోజుల్లో తెలియనుంది. ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో అయితే చూపిస్తాను కదా, అది ఎక్కడో ఒకసారి మీరు గుర్తుపట్టగలరా? ఎక్కడో బయట దేశాల్లో అని మాత్రం అనుకోకండి, కువైట్లోనేది. కువైట్లో ఇలాంటి ప్లేస్ ఉందని చెప్పేసి మీకు ఎవరికైనా తెలుసా? ఇది సాల్మియా ప్రాంతంలో ఉందండి. సాల్మియా ప్రాంతంలో బౌలేవార్డ్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంది. సో అక్కడ దీన్ని ఎలా అక్కడ పెట్టడం జరిగింది అనేసి అంటే ఒక లేక్ లాగా, అంటే ఒక సరస్సు, రోడ్లు, షాపులు ఇవన్నీ కూడా మనం చూస్తుంటే కువైట్ అని మాత్రం ఎవరికైనా అనుకోరు. ఒక గార్డెన్ ఇవన్నీ ఉంటుంది. సో అక్కడికి ఎవరైనా సరే వెళ్ళొచ్చు. కువైట్కి సంబంధించిన పౌరులు కానీ, ప్రవాసులు కానీ, చిన్నపిల్లలు, పెద్దలు ఎవరైనా సరే వెళ్ళొచ్చు. సో మీకు ఎవరికైనా సరే వీలైతే, కుదిరితే కనుక ఎప్పుడన్నా సరదాగా వెళ్ళాలనిపిస్తే ఇలాంటి ప్లేస్లను ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే కువైట్ అనగానే మొత్తం ఎడారి ఇవే మనకు గుర్తొస్తాయి. కానీ ఇలాంటి ప్లేసులు కూడా ఉంటాయి అని చెప్పేసి నాకైతే నాకు ఇప్పుడే తెలిసింది, నాకంటే తెలియదు అక్కడ ఉందని చెప్పేసి. కాబట్టి మీరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మన భారతదేశం మాజీ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలు ఇవాళ అధికార లాంఛనాలతోటి ముగిశాయి. జనరల్గా మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలి అనేసి అంటే ఛార్జర్ ఎక్కడుందో తారాడుకుంటాం. అయితే ఆ ఫోన్కి సరిపడే ఛార్జర్ ఎక్కడుందో మనం తారాడుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఒక్కొక్క రకం ఫోన్కి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ఛార్జర్ అయితే వస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొద్దిగా ఒకేలాగా ఉన్నట్టు వస్తున్నా సరే మొన్నటి వరకు ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క రకమైనటువంటి ఛార్జర్లు, అలాగే బ్లూటూత్కి వేరే ఛార్జరు, ఇంక వేరే ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇంట్లో ఉంటే వాటన్నిటికీ ఒక్కొక్క రకమైనటువంటి ఛార్జర్లు. సో ఇన్ని రకాల ఛార్జర్లు మనం ఇంట్లో అయితే కనుక మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదని చెప్పేసి EU అంటే యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొత్త నిర్ణయాన్ని అయితే కనుక తీసుకోవడం జరిగింది. వాటిని అమల్లోకి తీసుకొచ్చారు. ఇవాళ నుంచి అది అమల్లోకి తీసుకోవడం జరిగింది. అదేంటంటే ఒకే ఛార్జర్ సెల్ ఫోన్ యూజ్ చేసినా, అలాగే ఇంకా రాబోయేటువంటి కొత్త ఫోన్లు ఏవైతే ఉంటాయో కొత్త ఫోన్లు కానీ, అలాగే బ్లూటూత్లకు కానీ, ట్యాబ్లకు కానీ, అలాగే ఇతరత్ర ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇంట్లో ఏవైతే కీబోర్డులు కానీ, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అంటే రీఛార్జ్ చేసుకోవడానికి ఏవైతే ఉంటాయో, అంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉపయోగించినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉంటాయో ఎలక్ట్రానిక్ ఐటమ్స్, వాటన్నిటికీ కూడా ఒకటే ఛార్జర్ ఉండాలి. అంటే టైప్ సి ఛార్జర్ ఏదైతే ఉందో అలాంటి ఛార్జర్ మాత్రమే తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపైన ఆ యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఆ కూటమి దేశాలు అనేసి అంటారు, 27 దేశాలు ఉన్నాయి. సో అన్ని దేశాల్లోనూ ఇదే విధంగా అమలు చేయబోతున్నారు. సో ఆ 27 దేశాల్లో ఏ ఫోన్ వచ్చినా సరే, ఏ కంపెనీకి సంబంధించిన ఫోన్ వచ్చినా, ఏ మోడల్ ఫోన్ వచ్చినా సరే, ఏ ట్యాబ్ వచ్చినా సరే, ఏ ఐప్యాడ్ వచ్చినా సరే, ఏదైనా సరే కావచ్చు, అన్నిటికీ ఛార్జర్ అయినటువంటిది ఒకటేలాగా టైప్ సి అయి ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో అది మంచిదే కదా, ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఫోన్ కొన్న ప్రతిసారి మనం ఛార్జర్ కొనాలన్నటువంటి ప్రాబ్లం ఉండదు. మనం ఛార్జర్ మర్చిపోతే వేరే దగ్గరికి వెళ్తే అక్కడ ఆ ఛార్జర్ ఉంటుందో లేదో, లేదంటే ఇలాంటి టెన్షన్స్ అయితే ఉండవు. ఎవరి ఛార్జర్ అయినా సరే మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఛార్జర్ అందుబాటులో అయితే ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాన్ని అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. అది ఇవాళ నుంచి అమలు చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. అంటే యూరోపియన్ యూనియన్ దేశాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఏదైతే ఉంటుందో ఆ పార్లమెంట్ ఇవాళ ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇవాళ నుంచి అమలు చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో ఒక రెండు ఫోటోలు అయితే కనుక చూపిస్తాను. ఆ రెండు ఫోటోల గురించి మీకు నేను తెలియజేస్తాను. విన్న తర్వాత మీరు కొంత సమాచారం తెలుసుకున్న వాళ్ళు అయితే అవుతారు. అదేమిటంటే మనం జనరల్గా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ వీటి గురించి చెప్తూ ఉన్నాం, చాలా ఎగ్జాంపుల్స్ కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు నేను వీటి గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు ఆ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు ఏ విధంగా సేఫ్ అయింది అనే దాని గురించి మీకు తెలియజేయడం కోసం చెప్పేసి నేను ఆ ఫోటోలు అయితే పెట్టడం జరిగింది. అందులో ఒక ఫోటోలో ఉన్నది ఏంటంటే, ఈ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన వేంపల్లి గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తుండేవాడు. అయితే వేరే వాళ్ళు చెప్పడం వినడం వల్ల, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే ఈ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వారి ద్వారా కొద్దిగా అతను ఇంప్రెస్ అయ్యి ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకున్నాడు, లైఫ్ ఇన్సూరెన్స్. అది కూడా మనం ఏదైతే ఇస్తున్నామో టాటా ఇన్సూరెన్స్, అది తీసుకోవడం జరిగింది. అయితే కొద్ది రోజుల తర్వాత అతను అనుకోని కారణాల చేత ఒక ప్రమాదవశాత్తు అతను ప్రాణాలు అయితే కనుక కోల్పోయాడు. దాని తర్వాత ఆ సమాచారాన్ని ఎవరైతే అతనికి ఇన్సూరెన్స్ ఇచ్చాడో ఆ వ్యక్తి కంపెనీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కంపెనీ వాళ్ళు అతనికి 1.9 కోట్లు అంటే 1,90,00,000 రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి అందజేయడం జరిగింది. ఆ చెక్ అది, ఆ ఫోటోలో ఉన్నదైతే కనుక అతనికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేస్తున్నటువంటి చెక్ అది 1.9 కోట్లు అంటే 1,90,00,000. ఓకేనా? అంటే అంత అమౌంట్ వాళ్ళ ఫ్యామిలీకి అందజేశారు. ఇంకొక ఫోటోలో ఉన్నటువంటి సమాచారం కూడా సేమ్ అలాంటిదే. వాళ్ళ ఫ్యామిలీకి అతను కోటి రూపాయలు చేయించుకున్నారు బహుశా. సో అతనికి వచ్చినటువంటి అమౌంట్ వచ్చి 95 లక్షలు వచ్చింది. 95 లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి అయితే అందజేయడం జరిగింది. సో వాళ్ళు ఆ రోజు ఆ పని చేయకుండా ఉంటే ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, భార్య కానీ, తల్లిదండ్రులు కానీ, అలాగే పిల్లలు కానీ, వారి యొక్క పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. సో వాళ్ళు ముందు జాగ్రత్తగా భవిష్యత్తులో మనకి ఏదైనా జరిగితే మన ఫ్యామిలీ రోడ్డును పడకూడదు, సేఫ్ అవ్వాలని చెప్పేసి ఆలోచించి వాళ్ళ నిర్ణయం తీసుకొని ఆ రోజు ఇన్సూరెన్స్ చేయించారు. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ కొద్దిగా సేఫ్ అయ్యింది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటి తప్పనిసరిగా చేయించుకోండి, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. అది మీ స్తోమకు తగ్గట్టు. ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ 50 లక్షలు చేయించుకోండి, లేదంటే కోటికి మీరు ఇంకా కట్టుకోగలిగితే 1.5 కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు, 100 కోట్లకైనా సరే చేయించుకోవచ్చు. కానీ తక్కువలో తక్కువ అనుకుంటే 1 కోటి రూపాయలకైనా సరే చేయించి పెట్టుకుంటే మనకేదన్నా ఏమి జరగకూడదని కోరుకుందాం. ఒకవేళ జరగరానిది జరిగితే ఫ్యామిలీ రోడ్డును పడకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనకు బాగా ఆస్తులు కోట్లు కోట్లు ఆస్తుంటే ఏ ప్రాబ్లం లేదు. కానీ మనం బయట దేశాల్లో వచ్చి మనం పని చేసుకుంటున్నాము అనేసి అంటే మనం ఎంతో కొంత ఇబ్బందుల్లో ఉండే కదా ఇక్కడికి వస్తాం. అన్ని కోట్లు ఉంటే ఇక్కడికి రాం కదా, ఇంటి దగ్గర ఉంటాం కదా. కాబట్టి ఇంటి దగ్గర ఉన్న మన ఫ్యామిలీ, మన పిల్లలు, వీరిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించి పెట్టుకోండి. ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇంకా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలనుకుంటే మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ, లేదంటే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కానీ కాల్ చేసినట్లయితే మీకు నేను పూర్తి సమాచారం అందిస్తాను. అయితే కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించండి.
ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ట్యాక్సీ సర్వీస్ ఉందని చెప్పేసి అంటున్నారు కువైట్లో. అది 4 సీటర్స్ ఉంది, అలాగే 7 సీటర్స్ కూడా ఉంది. సో కాల్ ట్యాక్సీ కింద కావాలనుకుంటే 4 సీటర్స్ ఉంది, అలాగే ఏదన్నా ట్రాన్స్పోర్ట్కి కావాలనుకుంటే కనుక 7 సీటర్స్ వెహికల్ కూడా అతని దగ్గర ఉందని చెప్పేసి అంటున్నారు. సో తెల్లవారుజామున 4 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు ఎప్పుడైనా సరే మీరు ఫోన్ చేస్తే ఈ కువైట్లో ఎక్కడైనా సరే మీకు కావాలంటే నేను సర్వీస్ అందిస్తానని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి సర్వీస్ కనుక కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఏదైనా ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ని మీరు పొందొచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో చందు రెడ్డి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
వైశ్య 6వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
మరియు గంగశ్రీ రెడ్డి ఇవాళ 4వ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 57 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 235 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఏదైతే ఆఫర్లు ప్రకటించారో వాటిని మన కోరిక మేరకు మళ్ళీ కొద్దిగా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది జనవరి వరకు, జనవరి మొదటి వారం వరకు. సో ఎవరైనా సరే వెండి వస్తువులు కొనాలనుకున్నట్టుకుంటే వీళ్ళు డైరెక్ట్గా 30% డిస్కౌంట్ అయితే కనుక ఇస్తున్నారండి. అదే మన ఛానల్ తరపున మీరు అక్కడికి వెళ్ళి చెప్పినట్లయితే కనుక ఇంకా కొద్దిగా డిస్కౌంట్ ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక 40 నుంచి 50% వరకు కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అదే బంగారం వస్తువులు ఎవరైతే కొనాలనుకుంటున్నారో అలాంటి వారికి కూలీ అంటే ఈ మేకింగ్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అందులో 20% అయితే డిస్కౌంట్ వేయడం జరుగుతుంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి. సో మీరు ఎవరైనా సరే ప్రస్తుతానికి బంగారం కానీ వెండి కానీ కొనాలనుకుంటే మంచి అవకాశం అండి. మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ 121 ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్లు లభిస్తాయి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
అండ్ నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.